హాయ్ అండి అందరికీ. మా జస్సు కుర్కురే తినటం ఎలాగో చూపిస్తాడంట, చూడండి ఒకసారి, నేర్చుకోండి.
చూపిస్తా. వేయాలి, తర్వాత గట్టిగా తినాలి. లోపలికి వెళ్ళి కరకర అంటే
బాగుంది.
కర్ర ఇది తర్వాత మింగాలి.
కుర్కురే తింటాం అంటారా దాన్ని? నిన్నైతే ఊరెళ్ళాము. ట్రైన్ ఎక్కగానే ఇక మావాడు వీడియో తీ మమ్మీ, నన్ను కూడా కుర్కురే తింటాం ఎలా చూపిస్తానని చెప్పి అన్నాడు. అందుకని నేను ఆ వీడియో షూట్ చేశాను అనమాట.
ఆ?
ట్రైన్లో అప్పటి వరకు మేము సైలెంట్గా కూర్చున్నాము, అసలు ఎవరో మేము ఉన్నామా లేనట్టు. అసలు వాళ్ళు ఎప్పుడైతే మాతో జాయిన్ అయ్యారో మా తోటి కోడలు వాళ్ళు, ఇక చూసుకోండి ట్రైన్ అంతా గోల గోల రచ్చ రచ్చ చేసామన్నమాట అందరం కలిసి. రావడంతోనే చీరలు చూపిస్తున్నారనమాట నాకు. మా పిల్లలు ఊరెళ్ళే ఆనందంలో అయితే ఇంటి దగ్గర పన్నెండింటికి అన్నం తిన్నారు. ఇక అన్నమే తినలేదనమాట. వచ్చేటప్పుడు నేను వాళ్ళని టిఫిన్ తీసుకురమ్మని చెప్పి అంటే దారిలో టిఫిన్ తీసుకొని వచ్చారనమాట. మా వారు అప్పటి వరకు సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. ఎప్పుడైతే వాళ్ళ తమ్ముడిని వాళ్ళందరినీ చూడంగానే అసలు ఎంత ఆనందం అంటే నవ్వేస్తున్నాడు అనమాట. ఎక్కటంతోనే మా లోకేష్ బోర్లు కొనటం కూడా అయిపోయింది. ఇక చూసుకో గొడవ గొడవ అనమాట వీళ్ళంతా ట్రైన్లో. కాసేపు అయితే సైలెంట్గానే ఆడుకున్నారు. ఆడుకున్న మళ్ళీ కొంతసేపటికి అసలు ఇంకా చూసుకోండి గోల గోల రచ్చ రచ్చ అనమాట అంతా.
ఒక
హాఫ్ అన్ అవర్లోనే ఇక మేము గురిజాల అయితే చేరిపోయామన్నమాట. అప్పటికే పది అయిపోయింది ట్రైన్లో. ఇక ట్రైన్లో పది అయిపోయింది. పిల్లలందరూ ఆకలితో ఉండిపోయారు. ఇక చూసుకోండి పదింటికి వెళ్ళినా కూడా అక్కడ ఆటోలు ఒక్కటి కూడా లేదనమాట. ఇది గురిజాల చర్చి, చాలా బాగుంది. వెళ్ళంగానే లైటింగ్ చాలా బాగుందని నేనైతే వీడియో తీశాను. మా లోకేష్కి అయితే లెగ్ పీస్ కావాలంట. ఆ టైంలో చికెన్ పకోడీ లెగ్ పీస్ అని అడుగుతున్నాడు. ఇక సరేలే కొని పెడదాం అని చెప్పి వెళ్ళి అడిగిరారా అంటే వెళ్ళి అడిగొచ్చాడనమాట షాప్ దగ్గరికి. వాళ్ళు లెగ్ పీస్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. వాడు చూడండి, వాడు వేసిన వీరంగం మామూలుగా లేదనమాట అక్కడ. మా లోకేష్ కనపడలేదని చీరలు అమ్ముకొచ్చుకుంటాడంట వాడు వెళ్ళి.
ఏంటంట?
మరి ఇలా కూర్చున్నావమ్మా, మరి నువ్వు నమస్కారం తల్లా. ఏ నేను ఇవ్వను, చీరలు తెస్తే అమ్ముకో కాకపోతే. అరే నేను వీడియో తీస్తుందిరా.
అవునా?
చీరలు తగిలించుకొని ముందు వీడియో తీస్తుంది, వీడియో తీస్తుందిరా అమ్మ. ఆ చీరలు తీసుకెళ్ళు.
బాగుంటుందిరా, తీసుకెళ్ళి పెట్టి మాత్రం రా.
ఆ చీర అమ్ముతాడు. ఏంది ఏంది చెప్ప.
ఒరే రారా.
ఒరేయ్ పదండి ఇక.
అదనమాట. ఆ గంట సేపట్లో కూడా అక్కడ రచ్చ రచ్చ చేసాము, ఫుల్ నవ్వుకొని ఎంజాయ్ చేసామన్నమాట. మా మరిది గారు చికెన్ పకోడీ తీసుకొస్తున్నా అని చెప్పి చూ చూడండి ఏం తీసుకొచ్చాడో. మేము ఎంత ఆత్రంగా ఎదురు చూస్తున్నాం, అబ్బా చికెన్ పకోడీ తీసుకొస్తున్నాడులే అని చెప్పి అందరం ఎదురు చూసామన్నమాట. తీరా చూస్తేనంట బన్నులంట. మా చిన్నోడు అదేదో వెరైటీగా ఉందని చెప్పి అడిగాడని చెప్పి అయ్యి ఇప్పించాడంట. ఏంటి తీరా చూస్తే ఇవి బన్నులు, చికెన్ పకోడీ అనుకొని అసలు ఎంత ఆశపడ్డాము అసలు.
అసలు
మా ఆదిలక్ష్మి కూడా అంతే ఎదురు చూసిందనమాట, చికెన్ పకోడీ తెస్తున్నాడు అని. ఎలా అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయేసరికి పదకొండు అయిపోయింది.
బాగా
బాగా ఆకలితో ఉన్నారుగా, వెళ్ళటంతోనే ఇక వాళ్ళు భోజనం రెడీగా ఉంచారనమాట, ఆకలితో ఉంటారని చెప్పి. అసలు ఇక ఆగే పనే లేదనమాట. ఇంక వెళ్ళగానే భోజనం చేసేసాము అందరం. మా మరిది గారు అయితే ఫుల్ జోకులేస్తున్నాడు అనమాట. నవ్వుకుంటా వచ్చాము ఆటోలో. అప్పుడు మా బాబాయ్ మా కోసం ఆటో పంపించాడు నైటు, ఇంటి పక్కన వాళ్ళదంట. అప్పుడు నైట్ వచ్చి తీసుకెళ్ళాడు అనమాట. ఆ నైటు అసలు ఎంత నవ్వించాడంటే మా మరిది ఏదో ఒక జోకులేస్తానే ఉన్నాడనమాట. నవ్వుకుంటా తిన్నాం. ఇక అన్నం.
ఇక
ఆ ఊరు వెళ్ళటం అంటే పక్క దేశం వెళ్ళినట్టే ఉందనమాట. అసలు ఎంత దూరం, మేము నాలుగింటికి ఎక్కితే పదకొండింటికి చేరుకున్నాం. అసలు అబ్బా అనిపించింది, పక్క దేశం వెళ్తున్నామా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఈ చలికాలం అసలు జర్నీ చేయకూడదురా బాబు అన్నట్టు అనిపించింది. అంత చలి వచ్చిందనమాట అక్కడ. అదిగాక కొంచెం దగ్గరలో కాలువలు ఉంటాయి కదా, అందుకని ఇంకా బాగా ఎక్కువగా చలి అనిపించింది. ఇంటికి రాగానే ఆహా అమ్మయ్య అనుకున్నాం అనమాట. మా పిన్ని వంటలన్నీ చాలా బాగా చేసిందనమాట.
మా
అబ్బా అప్పటి వరకు ఉన్నది మొత్తం ఎగిరిపోయింది, మా కోసం రెడీ చేసింది. చాలా బాగున్నాయి అన్ని కూరలు మొత్తం చాలా బాగున్నాయి. సాంబార్ చేసింది, చట్నీ చేసింది, పులిహోర అసలు చాలా టేస్టీగా ఉన్నాయి అనమాట. అందరం లాగిచ్చేసాము. అప్పడాలు కూడా రెడీ చేసింది అనమాట మా కోసం. అందరం తినేసి పైకి వెళ్ళిపోదామండి. పైన కూడా ఒక స్టేర్ ఉందనమాట, అక్కడ పడుకుందామని చెప్పి పైకి వెళ్ళాము అందరం. అప్పుడు థమ్సప్ తీసుకొచ్చారు. అంత చల్లో వస్తే మేము మా కోసం థమ్సప్ రెడీగా పెట్టించాడనమాట మా బాబాయ్.
మా.
కోడల పిల్ల మమ్మల్ని పైకి లాక్కెళ్తుంది అనమాట. ఇంత చల్లో వస్తే కదా డాబా మీదకి వెళ్దాం రండి అత్త అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్తుంది. వద్దులేవే ఇంత చల్లో వస్తే మమ్మల్ని డాబా మీదకి తీసుకెళ్తావా అని చెప్పి అనేసరికి ఇక వచ్చి మా కోసం వచ్చి దుప్పట్లన్నీ అవి వేసేసి మమ్మల్ని మంచిగా అయితే రిసీవ్ చేసుకుంటుంది అనమాట. మేము రాగానే దానికి ఎంత ఆనందం అంటే ఎక్కడ లేని ఆనందం, ఇక వదిలిపెట్టదనమాట మమ్మల్ని. అత్త అత్త అనుకుంటా ఇక మా వెనక మాలే తిరుగుతూ ఉంటుంది. ఇక మా దగ్గరే పడుకుందనమాట. చాలా అయితే జోకులు వేసుకుంటా పడుకున్నాం అనమాట. ఇంకా అలా అయితే ఇక నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. Bye bye.